Welcome to N V nine News. Kurnool నగరంలోని పలు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లపై జిల్లా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ రాజగోపాల్ దాడులు నిర్వహించారు. గోబీ సెంటర్లలో తనిఖీలు చేయగా నిషేధిత కలర్స్ మరియు చైనా సాల్ట్ వాడుతున్న నిర్వాహకులకు వాటి వల్ల మనిషికి క్యాన్సర్ మరియు ప్రాణాంతక వ్యాధులు వస్తాయి. కావున వీటిని ఉపయోగించవద్దు అని తయారు చేసిన గోబీ మరియు నిషేధిత కలర్స్ మరియు చైనా టెస్టింగ్ సాల్ట్ను డస్ట్ బిన్లో పడవేయించారు. అలాగే హోటల్లో పాడైపోయిన పరోటాలను అలాగే డేట్స్ లేని ఐస్ క్రీమ్స్ను కూడా పడేయించారు. ఆహార భద్రత విషయంలో ఫుడ్ సెంటర్ నిర్వహించే నిర్వాహకులు ఫుడ్ సేఫ్టీ రూల్స్ పాటించి ప్రజలకు హైజీనిక్ ఫుడ్ అందించాలని, లేకపోతే నిర్వాహకులపై కేసులు నమోదు చేస్తామని కర్నూలు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ రాజగోపాల్ హెచ్చరించారు.
మొత్తం స్టెరైల్ అయిపోయింది, పాడైపోయాయి. తింటే ఏమవుతుంది పిల్లలకి? తీసే మొత్తం అన్ని తీసేసి ఎప్పుడైతే మన కలర్స్ వేసి తయారు చేసాడో అమ్మేయడం, పిల్లలు కొనుక్కోవడం వస్తారు. ఫుడ్ లైసెన్స్ ఏది? ఫుడ్ లైసెన్స్ తయారు చేయడం, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, పిల్లలు వస్తే ఇచ్చేయడం, ఆ కలర్స్ విపరీతంగా కలిపేయడం, అమ్మేయడం. డేట్లు డేట్లు రాకుండా డేట్ డేట్ ఏది? ఎప్పుడు డేట్ ఎప్పుడు బాబు? ట్రేడ్ లైసెన్స్, ఫుడ్ లైసెన్స్ కాదు ఇది. ట్రేడ్ లైసెన్స్, మున్సిపాలిటీ లైసెన్స్ ఇది బాబు. ఇది మున్సిపాలిటీ లైసెన్స్, ఇది మున్సిపాలిటీ ట్రేడ్ లైసెన్స్ బాబు, ఫుడ్ లైసెన్స్ కాదు. ఫుడ్ లైసెన్స్ తీసుకోవాలి నువ్వు. ఫుడ్ లైసెన్స్ తీసుకొని అప్పుడు వ్యాపారం చేయి, అంతవరకు క్లోజ్ చేయను.
రైట్, చలో.
పిచ్చి మొక్కలు పోసిరా పో పో. ఇప్పుడు ఇది టీ పొడి మంచిది కాదని ఇప్పుడు టెస్ట్ చేస్తాము. ఇందులో ఎల్లో కలర్ వస్తే, ప్యూర్ ఎల్లో కలర్ వస్తే మాత్రం అది మంచి టీ పొడి కాదు, ఇది మంచి టీ పొడి. అంటే ఇది ఎల్లో కలర్ చేంజ్ అయితే మాత్రం మంచిది కాదు, ఇది నేచురల్ కలర్ బాగుంది, టీ పొడి బాగుంది. ఇది ఫుడ్ లైసెన్స్ ఏంటి?
ఎక్కడ తయారు చేస్తున్నారు? ఎక్కడ ఉంది? ఇక్కడ
వెనక్కి వెనక్కి సెల్ వెనక్కి వెళ్ళు.
మీకు ఐడియా లేదని చెప్తున్నాను. అంతేగాని నువ్వే date of manufacturing, best before date ఉండాలి. ఎక్స్పైరీ ఉంది, డేట్ ఉంది, ప్యాకెట్ ఆన్ ప్యాకెట్ ఆన్ date ఏది, డేట్ ఆఫ్ ఎక్స్పైరీ డేట్ ఏది ఉండాలి. అవి లేకుండా నువ్వు వ్యాపారం ఎట్లా చేస్తావు? వాటి మీద ఏం లేబులింగ్ లేదు, ఏమీ లేవు. ఎవరు తయారు చేస్తారు? లేబులింగ్ ఏది? ఇది ఎల్లో కలర్ చేంజ్ అయితే అడల్ట్రేషన్ అయినట్టు. ఇది నేచురల్గా ఉంది కాబట్టి మంచి. అందరికీ నమస్కారం. ఈరోజు స్ట్రీట్ ఫుడ్ వెండర్స్ తాలూకా వ్యాపారుల మీద ఎటువంటి ఫుడ్ కస్టమర్స్కి అందజేస్తున్నారని చెప్పేసి ఒక పర్యవేక్షణ చేయడం జరిగింది. దీనిలో భాగంగానే ఈ స్ట్రీట్ ఫుడ్లో ఈ గోబీ మంచూరియాలో సింథటిక్ ఫుడ్ కలర్స్ కలిపి వీళ్ళు ఫుడ్ సప్లై తయారు చేసి సప్లై చేస్తున్నారు. ఇది అన్సేఫ్ ఫుడ్. ఇది ప్రజలు తింటే చాలా జీర్ణకోశ వ్యాధులకు సంబంధించిన వ్యాధులు వస్తాయి, చివరి క్యాన్సర్ కూడా వస్తాయి. ఇటువంటి ఫుడ్ వాడొద్దని చెప్పేసి, కలర్స్ వాడొద్దని చెప్పేసి, సింథటిక్ ఫుడ్ కలర్స్ వాడొద్దని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా టేస్టింగ్ సాల్ట్, చైనా సాల్ట్ అంటారు, అది చాలా డేంజర్. అది ఆ సాల్ట్ అసలు మనకి వినియోగంలో లేదు, అది బ్యాన్ చేశారు కాబట్టి ఆ చైనీస్ ఆ చైనీస్ ఫుడ్, చైనీస్ సాల్ట్ కూడా వాడొద్దని చెప్పేసి తెలియజేయడం జరిగింది. చాలా వరకు ఐస్ క్రీమ్స్ కూడా చూసాము, అది మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లేవు, ఎక్స్పైరీ యూజ్ బిఫోర్ డేట్ లేదు, ఎప్పుడో తయారు చేసిన ఫ్రిడ్జ్లో పెట్టి వాళ్ళు అమ్ముతున్నారు. అవన్నీ కూడా డిస్ట్రాయ్ చేయడం జరిగింది. రోడ్ సైడు ఈ పెట్టి వెండర్స్ చాలా వరకు ఈ కలర్స్ వాడడం వల్ల ప్రజలు అనారోగ్య పరిస్థితులు ఏర్పడుతున్నాయి.
మన కర్నూలు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా ఈ స్ట్రీట్ ఫుడ్ వెండర్స్ మీద అలాగే హోటల్స్ మీద కూడా దాడి చేయడం జరుగుతుంది. చాలా హోటల్స్ మీద ఈ గోబీ మంచూరియాలో ఫుడ్ కలర్స్ కలిపి వ్యాపారం అది తయారు చేయడం వల్ల వాళ్ళు ఒక స్థానిక కోర్టులో క్రిమినల్ కేసులు కూడా ఫైల్ చేయడం జరుగుతుంది. వీళ్ళ అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద వీళ్ళకి అందరికీ కూడా స్ట్రీట్ వెండర్స్ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ గోబీ మంచూరియాలో కానీ, ప్రిపేర్ ఫుడ్లో కానీ, చికెన్ కానీ, చికెన్ ఫ్రైలో కానీ ఎటువంటి synthetic food colours, Bush colour కానీ, అజంతా కలర్స్ కానీ వాడకూడదు. అలాగే చైనీస్ సాల్ట్ కూడా వాడకూడదు. చాలా ప్రమాదకరమైనవి. ప్రజలకి మంచి ఆరోగ్యంగా మంచి హైజీనిక్ ఫుడ్ అందజేయాలని చెప్పేసి ఈరోజు ఇన్స్పెక్ట్ చేసి వీళ్ళకి అందరికీ గైడ్ చేయడం జరిగింది. వీళ్ళు అతిక్రమిస్తే మాత్రం చర్యలు తీసుకుంటాము. అలాగే రెండు మూడు టీ స్టాల్స్ కూడా చెక్ చేయడం జరిగింది. టీ పౌడర్ కూడా చెక్ చేయడం జరిగింది. అవి మంచి కండిషన్, మంచి హైజీనిక్గా ఉన్నట్టు మేము గుర్తించడం జరిగింది. ఇక మీద ఈ దాడులు కంటిన్యూ జరుగుతాయని చెప్పేసి తమ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
అంటే మార్పు రాకపోతే అంటే శిక్షలు ఎలా ఉంటాయి?
మార్పు రాకపోతే వీళ్ళకి యాక్చువల్గా మార్పు రాకపోతే శాంపుల్ తీసి టెస్టింగ్ పంపిస్తాము. అన్సేఫ్ ఫుడ్ అయితే క్రిమినల్ కేసు ఫైల్ చేస్తాము. సబ్స్టాండర్డ్ ఫుడ్ అయితే మన జాయింట్ కలెక్టర్ కోర్టులో కేసు ఫైల్ చేస్తాము. అంతకీ వీళ్ళు మార్పు రాకపోతే లైసెన్స్ క్యాన్సిల్ చేసి ఉన్నతాధికారులు తెలియపరిచి వెంటనే షాపులు క్లోజ్ చేయడం జరుగుతుంది. Rajagopalarao, food safety officer, Kurnool district.